Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రాబోతుంది. మరి మన భాను పార్థుకి ఎందుకు క్షమించమని వేడుకుంటుంది? అసలు పార్థు ఏం చేశాడు? పాపం భాను పార్థుల మధ్య దూరం పెరుగుతోందా? ఇంటికి రావద్దని చెప్పిందా? మరి తరువాత ఏం జరిగింది? తర్వాత భానునే బాధపడుతుందా? భాను పార్థుల పెళ్లి జరగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పొద్దున్న పొద్దున్నే కోటి ఇంకా మందు బాటిల్ తీసుకుని మూత తీసుకుని తాగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళమ్మ వడియాలు వేయించుకుని దగ్గరకు వస్తుంది. ఏంట్రా నీకు ఒక ఆమ్లెట్ కూడా వేయలేకపోతున్నాను నాన్న అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది. మరి ఇంట్లో వడియాలు లేవు కదే, ఎక్కడివి అనంగానే పక్కింటి లక్ష్మి ఆరబోస్తే కొన్ని తీసుకున్నానులే అని చెప్పేసి అంటుంది. అవునా, మంచి పని చేసావు. నువ్వు వచ్చే జన్మలో నాకు కూతురుగా పుట్టు, మంచి మందు బాటిల్ అమ్మే ఓనర్కి ఇచ్చి పెళ్లి చేస్తాను. ఏంట్రా సన్నాసి, వచ్చే జన్మలో కూడా నువ్వు మందు షాప్ పెట్టుకోవా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు మాటలు చేతలు అసలు ఉడికిపోతున్నట్టుగా అనిపిస్తాయి ప్రమీలకి. వెంటనే వచ్చి, అసలు మీరు మనుషులేనా? మనిషి జన్మ ఎత్తారా? సిగ్గుందా? అసలు పరువుందా? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారే, పొద్దున పొద్దున ఏం చేస్తున్నామే అని కొడుకుకి లేదు, కొడుకుని ఇంకా ఇంకా హెచ్చేస్తున్న మీకు లేదు. ఛీ, ఏం జన్మలు మీయి, ఏం సాధిద్దామని చెప్పి ఒక్కరోజు మందు తాగకపోతే నీ కడుపు రగిలిపోతూ ఉంటుంది. కానీ ఇంట్లో పిల్లలు తిన్నారా తినలేదా, భార్యకి బట్టలున్నాయా, కనీసం చుట్టాలకి పెళ్ళిళ్ళకి పేరెంటాలకి ఎలా నడుస్తుందా అన్నది నీకు అవసరం లేదయ్యా. ఈ జన్మకి సిగ్గు శరం లేకుండా బతికేస్తున్నావు, నోటికి దొరుకుతుందని తినేస్తున్నావు, ఇదే నా జీవితం అని చెప్పి తిట్ల పురాణం ఎత్తుకుంటుంది. ఇంక వెంటనే అక్కడికి చదువుకుంటున్న భాను పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ ఏమైందమ్మా ఏమైంది అని చెప్పి కంగారు పడుతుంది. ఏం లేదులేవే, నువ్వు వెళ్ళి చదువుకో, నేను తర్వాత నీతో మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. ఇంకా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పొద్దున్నే వచ్చి కూర్చుంటాడు బలరాం. రావడం రావడంతోనే పిన్ని బాబాయిలు కూడా కూర్చుంటారు. పిన్ని బాబాయ్ మీకు ఒక శుభవార్త అని చెప్పి అనగానే, ఏంట్రా అది? అదే నిన్న కళ్యాణంలో మన పార్థు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడంట. ఆ అమ్మాయి కూడా బాగుంది, చూడ చక్కనిగా ఉంది, నా కళ్యాణంలో నా పక్కనే కూర్చుంది, గమనించావా పిన్ని అనంగానే పిన్ని బాబాయ్ ఒకసారి అమ్మాయిని గుర్తు చేసుకుంటారు. తను ప్రమీల కోటీల కూతురని, తను చదువుకుంటున్నా కానీ తండ్రి పరమ తాగుబోతని తెలుసు కదా, సైలెంట్గా ఉంటారు. ఏంటి పిన్ని మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు? ఏ ఆ సంబంధం అంత మంచిది కాదా? లేకపోతే వాళ్ళు ఏమన్నా బాగా డబ్బున్న వాళ్ళ, మనం సాగలేమా అని చెప్పేసి ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సూరి పార్థు కూడా అక్కడికి వచ్చి మంచి టాపిక్కే మాట్లాడుతున్నారు. అరే నువ్వు ప్రేమిస్తున్న విషయం మీ నాన్నకెలా తెలిసిందిరా? ఇంకా మీ మీ పిన్ని అడక్క ముందే మీ నాన్నగారే మాట్లాడేస్తున్నారు అని చెప్పేసి ఇంకా ఏం జరుగుతుందని చెప్పి ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే, ఏదేమైనా నా కొడుకు ప్రేమించాడు కాబట్టి వాడి ప్రేమని గౌరవిస్తాను, వాడికి ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను, అడుగుదాం వాళ్ళ అమ్మా నాన్న పిలిపించి పిన్ని అనగానే తడబడుతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో మంచి సమయం వచ్చిందని చెప్పి ఇంకా శక్తి ముందుకొచ్చి నించుంటుంది. ఇంకా వెంటనే బలరాము, అరే దుర్గా ఇట్రా అని చెప్పి వాళ్ళ తమ్ముడిని పిలుస్తాడు. ఏంటన్నయ్యా అనగానే, నేను చెప్పిన సంబంధం తల్లిదండ్రులు వాళ్ళ బాగోగులు అన్నీ కూడా ఎంక్వైరీ చేయరా, వెళ్ళి తెలుసుకుని నాకు వచ్చి చెప్పు అనగానే, మీరు ఆగండి, నా ఎంక్వైరీ అయిపోయింది, నాకు తెలుసు ఆ ఫ్యామిలీ సంగతి మొత్తం. బావగారు ఆ అమ్మాయి కుందనపు బొమ్మ, అలవాట్లలో అన్నిటిలో చాలా మంచి సుగుణ సుగుణాలు గల అమ్మాయి. కానీ తండ్రే పరువు తక్కువ మనిషి, పరువే లేదు, తాగుతాడు, తందనాలు తొక్కుతాడు, అలా ఉంది. కానీ అతని కోసం మనం ఆ అమ్మాయి జీవితాన్ని అంచనా వేయలేం కదా, ఆ అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు అని చెప్పి అనగానే, ఆపవమ్మా ఆపు, నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఏంటి నా కొడుక్కి అంత పరువు తక్కువైన ఆయనతో సంబంధం కుదుర్చుకోవాలా? ఏ ఏ ఆ అమ్మాయి తులసి మొక్కే అవ్వచ్చు, కానీ తుమ్మ చెట్టు నీడలో పెరుగుతోంది. ఆ ఇంటి వాతావరణంలో పెరిగిన అమ్మాయి నా ఇంటి కోడలు అవడానికి అస్సలు ఒప్పుకోను. ఏ కోసానా కూడా అర్హత లేదు ఆ అమ్మాయికి. ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగదు. నా కొడుకు ఇష్టపడ్డం నేను గౌరవిస్తాను, కానీ నా ఇంటి పరువును కూడా నేను రెస్పెక్ట్ చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంక ఇదేంట్రా, మీ నాన్న ఇప్పుడే ఒప్పుకుంటాడు అనుకునే లోపల ఇంత పెద్ద దెబ్బ వేశాడు. మీ నాన్న మనసు మారుతుందిలే పార్థు, నువ్వేం బాధపడకు అనగానే, నాన్న ఒక్కసారి ఆవేశపడ్డాడు అంటే ఆలోచించే ప్రసక్తే ఉండదు. ఆలోచిస్తే ఇస్తే నేనే ఆలోచించాలి, ఆ అమ్మాయి కావాలా వద్దా అన్న విషయంలో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా శక్తి, ఏంటి బావగారికి ఇంత కోపం వచ్చింది, నేనేదో అలగా జనం కూతురు కాబట్టి ఏదో ఒకటి చేసి పార్థుకు చేసేద్దామని చెప్పి చూస్తుంటే నా మాట కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. వెళ్ళండి వెళ్ళండి, వెళ్తే మీ అబ్బాయికి సంబంధం దొరుకుతుందా? ఈ ముప్పై రోజులు పెళ్లి చేస్తారా? ఎట్టకేలకి మళ్ళా మీరు ఆ అమ్మాయి కోసం వస్తారు, వచ్చేటట్టుగా నేను చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ తన ప్లాన్ అనుకు అమలు చేసుకోవడానికి చూస్తూ ఉంటుంది. మరి ఇంకా ఇది ఇలా ఉండగా పాపం వంట అంతా చేసేసి క్యారేజ్లో సర్దుకుని సుశీలమ్మ గారి వాళ్ళ ఇంటికి భోజనం తీసుకెళ్ళడానికి ప్రమీల రెడీ అవుతుంది. ఇంకా క్యారేజ్లన్నీ పట్టుకెళ్తుంటే అమ్మా నేను కూడా రమ్మంటావా అని చెప్పేసి ప్ర ఇంకా భాను అడుగుతుంది. నువ్వు ఈ క్యారేజ్లు మోయడానికి అని చెప్పి అంటున్నానా? నువ్వు వెళ్ళి చదువుకో, నీ చదువేదో నువ్వు చదువుకుని ఎన్ని మార్కులు తెచ్చుకుంటావో ఏంటో తెచ్చుకో, ఈ తల్లిని అప్పుడు నా వెనకాల మీరు రాకండి అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నువ్వు కష్టపడుతుంటే నాన్న పట్టించుకోవట్లేదు, నానమ్మ పట్టించుకోవట్లేదు, మేం కూడా చూస్తూ ఉండిపోవాల్సిందేనా? నువ్వేం చూస్తూ ఉండిపోవట్లేదు, పరీక్షలు వస్తున్నాయి కదా బాగా చదువుకో అని చెప్పేసి క్యారేజ్ పట్టుకుని బయలుదేరుతుంది. ఇంకా వెళ్ళడం వెళ్ళడంతోనే సుశీలమ్మ సుశీలమ్మ అని చెప్పి కేకలు పెడుతూ టేబుల్ పైన తిని తెచ్చిన క్యారేజ్లన్నీ సర్వ్ చేసి పెడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి మంచి సమయం వచ్చింది, అదిగో ఆ టక్కులాడి వాళ్ళ అమ్మ వచ్చింది అని చెప్పేసి అంటుంది భువన. వీళ్ళకి మామూలుగా వదలకూడదే, వీళ్ళని మాటలతోనే చిత్రవద చేస్తే గానీ మన ఇంటిని మన బా మన పార్థుని వదిలి వెళ్ళిపోతారు, వాళ్ళ అమ్మకి తగిన బుద్ధి చెప్పాలి అనుకుంటూ, ఇదిగో ఏంటి నీ పేరు? ప్రమీలమ్మ. ఏం చేస్తుంటావు? ఇదిగో ఇలా వంటలు చేస్తుంటాను. కానీ కూతుర్ని సరిగ్గా పెంచలేదనుకుంటా, వంటలు చేస్తూ మీ ఆయన తాగుతూ తందనాలు తొక్కుతూ మీ కుటుంబాలు అలా ఉంటే మీకు పెద్ద పెద్ద కుటుంబాల నుంచి మగవాళ్ళలో అబ్బాయిని వలవేయమని చెప్పి కూతుర్ని పంపించావా అని చెప్పి అడుగుతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అంటే, కొంతమంది ఇలాగే వంటలు చేసుకుంటూ ఉంటారు, కూతుర్ని చదివిస్తూ ఆమెని పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న అబ్బాయిని ప్రేమించమని చెప్తారు. అలాంటి బాపతే నువ్వు కూడా ఏమోనని అనుమానం వచ్చి మాట్లాడుతున్నాను. ఆపండమ్మా, మధ్యతరగతి వాళ్ళు అని అంటే వాళ్ళకి మనస్తత్వము వాళ్ళకొక అభిప్రాయాలు ఉండవనుకుంటున్నారా? నేను నా కూతుర్ని ఆత్మాభిమానంతో పెంచాను. మీరు అనుకున్నట్టుగా ఎక్కడో ఏదో ఉందేమో కానీ నా కూతురు కానీ మేం కానీ అలాంటి వాళ్ళం కాదమ్మా. మీరు అన్న మాటలు వెనక్కి తీసుకోండి, నా కూతురు ఎప్పటికీ అలాంటిది కాదు అనగానే, అవునులే చూసాం, అందుకే మా బావని బాగా వెనకేసుకుని తిరగటం వలన మా బావ ఇప్పుడు మీ అమ్మాయి వెనకాల తిరుగుతున్నాడు. కొంచెం అడ్డు అదుపు కంట్రోల్లో పెట్టమ్మా, ఆడపిల్లలు ఇద్దరిని కన్నానంటున్నావు, రేపు సంబంధాలు రావాలి కదా, ఈ ఊరికి మేము కొత్తగా వచ్చాం, మా అబ్బాయితో చట్టాపట్టాలు వేసుకుని తిరగడం ఏంటి అని చెప్పేసి అంటుంది ఇంకా శాంభవి. చూడమ్మా, మీరు అనుకున్న మాటలు చేతలు సహ సహజంగా లేవు. నా కూతురు మేము ఎవరి సహాయం తీసుకునే వాళ్ళం కాదు. ఒక రూపాయి ఇస్తే అది మేము వెంటనే తీసి చెల్లించేస్తాము. మీరు అనుకున్నట్టుగా ఎక్కడో బడాబాబుల్ని ప్రేమించమని మేము చెప్పలేదు. నా కూతురికి ఒక సంస్కారం ఉంది, నాకు ఒక సంస్కారం ఉంది. మీరన్న మాటలు నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి, మాకు బాధ కలుగుతుంది.
మీలాగా మేము ఉన్నతంలో పుట్టకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ మర్యాద గౌరవంతో పెరుగుతున్నా. అబ్బో చూసొచ్చాంలేమ్మా, మీ ఆయన గౌరవం మర్యాద తాగి రోడ్ల మీద డబ్బుల కోసం గొడవలు పడుతూ ఉన్నాడు. మీది ఒక మర్యాదనే. చూడమ్మా, తాగు తాగుడుకు బానిసే ఆయన చేసే దిక్కుమాలిన పనుల వల్లే మేము ఇలా వ్యాపారం చేసుకుని ఇలా గుమ్మాలకు రావాల్సి వస్తుంది. అంతే తప్ప మేము పరువు తక్కువ వాళ్ళం కాదమ్మా. నా కూతుర్ని చాలా మంచి పరువైన పద్ధతిలోనే పెంచుతున్నాను అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళు, ఇంకోసారి కనిపించకు అని చెప్పి కసురుకుంటుంది. ఇంకదంతా చూస్తుంది వాళ్ళ కోడలు. చూసి బాధపడుతుంది. అయినా వీళ్ళేంటి పాపం అలా ఆమెని అవమానించారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం పార్థుతో మాట్లాడాలి అని చెప్పి పార్థుని వెతుక్కుంటూ ఇంకా పెరట్లోకి వస్తుంది. ఇంకా పార్థు కూడా ఆల్రెడీ ఇంకా తన కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా ఆ అమ్మాయి చూడచక్కని అమ్మాయి, తనని నేను ఇష్టపడ్డాను, వాళ్ళ నాన్న కారణంగా వదులుకోవాల్సిందేనా? అమ్మాయి మంచిదైతే కుటుంబం కోసం ఆలోచించాలా, తను మనింటికి కదా వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, అమ్మా అదిగో బాబాయ్ ఎక్కడున్నాడు, పద వెళ్దాం అని చెప్పేసి ఇంకా పార్థు దగ్గరికి వస్తారు. ఏంటొదినా? ఏం లేదు పార్థు, నీకు విషయం చెప్దామని వచ్చాను. ఏంటి డల్గా ఉన్నావు, బాధపడుతున్నావు? ఏం లేదు వదినా, నాన్న నేను ఆ అమ్మాయిని ఇష్టపడ్డాను కదా, అది వద్దన్నారు కదా, దానికోసమే ఆలోచిస్తున్నాను. కానీ ఇంకొకటి, వాళ్ళ అమ్మ ప్రమీల మన ఇంటికి వచ్చింది. భువన ఇంకా శాంభవి పిన్ని ఇద్దరు కూడా నానా మాటలు తిట్టారు, చాలా మాటలు అన్నారు. పాపం ఆ మాటలన్నిటికీ ఆవిడ ఎలా తట్టుకుందో తెలియదు, కానీ అలా మాట్లాడడం తప్పు కదా. తనని ఆ అమ్మాయి నిన్ను ఇష్టపడిందో లేదో కూడా తెలీదు, కానీ తనే నీ వెనకాల తిరుగుతుందన్నట్టు తిట్టారు. వెళ్ళి క్షమాపణ అడుగు, బాగుండదు అని చెప్పేసి అంటుంది. సరే వదినా, నువ్వు చెప్పావు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను క్షమాపణ చెప్తాను. శాంభవి పి అత్తయ్య ఎందుకట్లా మాట్లాడుతుందంటే భువనాని నేను చేసుకోలేదని వాళ్ళకి కుళ్ళు, అందుకని తను ఒకవేళ ఇష్టమై నాకెక్కడ పెళ్లి చేసుకుంటుందోనని వాళ్ళు కావాలనే ముందు నుంచి వాళ్ళ అమ్మని రెచ్చగొట్టారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్ళబోతాడు. ఇంకా హాల్లో కూర్చుని నీట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది భాను. ఇంకా వాళ్ళ చెల్లి కూడా పక్కనేవో రాసుకుంటూ ఉంటుంది. వాళ్ళమ్మ అప్పుడే ఇంటికి వెళ్ళి బాధలో కూర్చుంటే వెంటనే ఏమండి లోపలికి రావచ్చా అని చెప్పి అనగానే, ఆ రండి బాబు, అదే మీ ఊరు సుశీలమ్మ గారి వాళ్ళ మనవడిని, నా పేరు పార్థు. నమస్కారం బాబు, ఇలా వచ్చారేంటి బాబు అని చెప్పి అనగానే, మీతో మాట్లాడడానికి వచ్చాను. మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మా అత్తయ్య మిమ్మల్ని చాలా మాటలని అవమానించిందంట.
ఆ విషయం మీదే తన తప్పు తన పట్ల నేను సారీ చెప్దామని వచ్చానండి. మీరు వచ్చారు కానీ మేము పరువుగా బతుకుతున్న కుటుంబం అయ్యా. ఇద్దరు ఆడపిల్లలు. ఈ చీకటి వేళ మీరు ఇలా ఇంటికి వస్తే రోజులు బాగా లేవు. బయట వాళ్ళు వేరే విధంగా అనుకుంటారు. అందుకని అనగానే ఎవరా అని చెప్పి తొంగి చూస్తుంది భాను. ఇంకా పార్థు అమ్మతో మాట్లాడుతున్నాడు ఏంటని చెప్పి గబాగబా వస్తుంది. ఇంకా వెంటనే చూసి ఏమైందమ్మా అనగానే నువ్వు ఇతన్ని వెనకాల తిరుగుతున్నావని నువ్వు వాళ్ళ అత్తయ్య కొంచెం గిల్టీగా మాట్లాడింది. ఆ విషయం మీద వద్దు, ఇంకా మీరు ఎన్ని మాటలు చెప్పొద్దు, నేను మిమ్మల్ని ఇష్టపడలేదు, మీరు నాతో పాటే వచ్చారు, పూజలు చేశాం, అయిపోయింది, ఇంకా ఇంటికి రావడం ఎందుకు, మా ఇంటికి రావద్దు ప్లీజ్, ఇంకొకసారి ఇలాంటి అవమానాలు చేయొద్దు, ఇంకొకసారి మా ఇంటికి ఇలా రావద్దండి అని చెప్పి మిమ్మల్ని తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి అని చెప్పి చేతులు జోడించి క్షమాపణ అడుగుతుంది. ఇంకా కంట్లో తళుక్కుమని నీళ్లు తిరుగుతాయి పార్థుకి. నిజంగా భాను తనని ప్రేమించట్లేదు. భానుని మరి పార్థునే ప్రేమించాడు. పార్థునే మనసులో ఉన్న కోరికని చెప్పాడు. మరి ఏమీ తెలియని భాను నన్నని మాటలంటే ఎవరికన్నా బాధేస్తుంది. ముఖ్యంగా కన్నతల్లికి ఇంకా బాధేస్తుంది. ఇంకా అలా అనేసి పాపం తనతో ఫ్రెండ్షిప్ చేసింది కాబట్టి తనకి న్యాయమే చేశాడు కాబట్టి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చేస్తుంది భాను. కానీ బా పార్థు కంట్లో నీళ్లతో బయటకు వెళ్తాడు. ఇంకా తిరిగి చూస్తూ ఉంటాడు. భాను కూడా చూడాలి అని చెప్పేసి అనుకుంటాడు. భాను కూడా మరి పార్థుని వెనక్కి తిరిగి చూడా చూడకూడదు అనుకుని చూస్తుంది. ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకునేసరికి వాళ్ళమ్మ రాగానే ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా అతను చాలా మంచివాడమ్మా, అతను తెలియకుండానే రెండుసార్లు నన్ను రౌడీల నుంచి కాపాడాడమ్మా. అలాగే మా నాన్న అప్పు చేసి రౌడీలు కొడుతూ ఉంటే వాళ్ళని కొట్టి లక్ష రూపాయలు ఆయనే సహాయం చేశాడు. చాలా మంచి వ్యక్తి. ఈరోజు అతన్ని నేను వెళ్ళిపోమని చెప్పాను చూడు, బాధేస్తుంది. వెళ్ళిపోమంటమే మంచిదమ్మా. మన కుటుంబాలు మనకి పేద కుటుంబాలు, వాళ్ళు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇప్పటి వరకు మీ నాన్నే పరువు తీసేశాడు. ఆడపిల్లగా మనం పరువు ప్రతిష్టతో బతకాలి. నువ్వు చదువుకుంటానని డాక్టర్ చదువుకుంటానని చెప్పి అనుకుంటున్నావు. ఇవన్నీ మనకు అవసరమమ్మా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అవునమ్మా, నేను కూడా అందుకే తనని రావద్దని చెప్పేశాను అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే బాధపడుతూ ఉంటే వాళ్ళ చెల్లి వసు వచ్చి అక్క బసబ్బాయి చాలా మంచివాడు కదా అని చెప్పేసి మాట్లాడుతుంది. అవును, కానీ బసబ్బాయిని నేనే బాధ పెట్టాను, ఇంటికి రావద్దని చెప్పేసి చాలా కఠినంగా మాట్లాడాను చెల్లి అని చెప్పి అనగానే పోనీలే, ఏం చేస్తాం, వాళ్ళైనా ఈ ఊర్లో ఉండేవాళ్ళు కాదు కదా, వెళ్ళిపోతారు కదక్కా, మనకెందుకు అని చెప్పేసి అంటుంది. ఇంకా మరి బలరాము వీళ్ళిద్దరికీ ఎలా పెళ్లి చేయడానికి ఒప్పుకుంటాడు? మరి కోటి పరువు తక్కువ మనిషిని చూసి అసహించుకుంటున్న బలరాము కొడుకు కోసం, కొడుకు ప్రేమని గెలిపించడం కోసం మరి ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. Hi.